Hello my dear learning companions, welcome to Vashista 360, the world of English. My name is Raghavendra. ఇటీవల ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 1620 పోస్టులకు గాను ఇటీవల నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లికేషన్ ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతుంది. జూన్ 2న చివరి తేదీ అప్లికేషన్కి గాను. ఇందుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విషయాల్ని ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే ఆలస్యం చేయకుండా మనం మన సెషన్లోకి వెళ్ళిపోదాం. ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులు మరియు డిస్ట్రిక్ట్ కోర్టులలో వివిధ రకాల పోస్టులు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 అని, typist, copyist, junior assistant, field assistant, examiner, record assistant, process server and office subordinate అని చెప్పేసి ఈ వివిధ రకాల ఉద్యోగాలకు గాను మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా కేవలం 1 వీక్ మాత్రమే టైం ఉంది. జూన్ 2న అప్లికేషన్కి లాస్ట్ డేట్ అనేది గుర్తుంచుకోండి. సో ఇక్కడ మీకు ఈ ఎగ్జామ్స్కి సంబంధించి ఒక్కొక్క పోస్ట్కి కాస్త డిఫరెంట్ సిలబస్ అనేది ఉంది. ముఖ్యంగా అన్ని పోస్టులలో కామన్గా మనకు ఉండేది 1-2 పోస్టులు తప్ప మిగతా వాటన్నింటిలో కామన్గా ఉండేది ఇంగ్లీష్. ఈ ఇంగ్లీష్లో మ్యాక్సిమం మీరు 40 మార్కులకు 35+ మార్కులు సాధించే విధంగా మేము మీకు ఇక్కడ కొన్ని విశేషాలను చెప్పబోతున్నాను. అండ్ అలాగే మన యాప్ ద్వారా ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నాం అనేది కూడా ఇక్కడ మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో ఈ పోస్టులన్నింటిలో కూడా చాలా వరకు ఎక్కువ శాలరీ ఉండేది స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి. ఆ తర్వాత మిగతా వాటికి కూడా సిమిలర్ శాలరీస్ ఉంటాయి, కొంత డిఫరెన్స్తో, వేరియేషన్తో. సో ఒకసారి మీరు డీటెయిల్గా నోటిఫికేషన్ థరోగా చూసినట్లయితే మీకు ఇంకా బాగా ఐడియా వస్తుంది. సో ముఖ్యంగా జీకే ఉంటుంది, జీకే 60 మార్కులకు ఉంటుంది. అండ్ ఇక్కడ జనరల్ ఇంగ్లీష్ ఏదైతే ఉందో దీనికి 40 మార్కులు ఉంటాయి. ముఖ్యంగా మన తెలుగు ప్రాంత అభ్యర్థులు ఎక్కువ మందికి తక్కువ మార్కులు వచ్చేది, మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ మందికి తక్కువ మార్కులు వచ్చేది ఎందులోనంటే ఈ జనరల్ ఇంగ్లీష్లోనే. ఈ జనరల్ ఇంగ్లీష్లో కనుక మీరు మంచి మార్కులు సంపాదిస్తే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగి అయినట్టే. ఈ పోస్టులలో ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగి అయినట్టే. ఎక్కువ మందికి తక్కువ మార్కులు ఎక్కడ వస్తున్నాయి సార్ అంటే జనరల్ ఇంగ్లీష్ సెక్షన్లో మాత్రమే తక్కువ మార్కులు వస్తున్నాయి. మరి ఈ జనరల్ ఇంగ్లీష్ సెక్షన్స్లో ఎలా మంచి మార్కులు సాధించాలి సార్, అసలు సిలబస్ ఏముంటుంది? కామన్గా ఇక్కడ ఉన్న అన్ని పోస్టులలో ఉన్నటువంటి కామన్ సిలబస్ని ఇప్పుడు మీ ముందుకు నేను చూపిస్తాను. దీన్ని బట్టి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుసుకుందాం. దానికంటే ముందు జూనియర్ అసిస్టెంట్ అంటే ఏం చేస్తారు అంటే మీరు జాబ్ వచ్చిన తర్వాత ఎలాంటి యాక్టివిటీస్ చేయాలనేది కూడా ఒక మారు మీకు నేను చెప్తాను, చూడండి. సో జూనియర్ అసిస్టెంట్ అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే రోజువారీ ఆఫీస్ పనులు చేయడం మరియు రికార్డులను నిర్వహించడం ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పని. ఇక స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 అని అంటే హై స్పీడ్ టైపింగ్తో కోర్టు డాక్యుమెంటేషన్స్ని నిర్వహించడం మీరు చేయాల్సినటువంటి పని. ఆ తర్వాత టైపిస్ట్ లేదా కాపీస్ట్ లేదా టైపిస్ట్ మరియు కాపీస్ట్లు అంటే వీళ్ళు ఏం చేస్తారు సార్ అంటే లీగల్ డాక్యుమెంట్స్ని డ్రాఫ్ట్ చేయడం మరియు కాపీ చేయడం చేస్తారు. అంటే కోర్టులో ఎక్కువగా లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, వాటిని కాపీ చేయడం కానీ లేదా డ్రాఫ్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఈ పోస్టులకు కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మంది అభ్యర్థులు అప్లై చేసేది ఏంటి అంటే ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్.
Next process server. Process servers అంటే ఏంటి అని అంటే కోర్టు నోటీసులు మరియు డాక్యుమెంట్లని డెలివర్ చేసేటటువంటి పోస్ట్ అనమాట. కోర్టు నోటీసులు మరియు డాక్యుమెంట్స్ని డెలివరీ చేసేటటువంటి పోస్ట్. ఇక ఆఫీస్ సబార్డినేట్ అంటే ప్రైమరీ వర్క్స్ చేయడం. మనం మన పరిభాషలో దీన్ని అటెండర్ జాబ్ అని అంటూ ఉంటాం, సహాయ పనులు నిర్వహించడం అంటున్నాం. కానీ ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ అని చెప్పేసి అంటున్నాము, గుర్తుంచుకోండి. ఈ జాబ్ వచ్చినట్లయితే ఏం చేయాలి, మీ వర్క్ ప్రొఫైల్ ఎలా ఉంటుందని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక జనరల్ నాలెడ్జ్కి సంబంధించి జీకేకి సంబంధించి 60 మార్కులు ఉంటాయి మీకు పరీక్షలో. జీకేకి సంబంధించి 60 మార్కులు ఉంటాయి. ఇక జనరల్ ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో దీనికి 40 మార్కులు ఉంటాయి. ఈ 40 మార్కులకు గాను వివిధ రకాల పోస్టులకు వివిధ రకాల సిలబస్ అనేది ఉంది. అయితే నేనేం చేస్తున్నానంటే మీరు ముఖ్యంగా చదవాల్సినటువంటి మంచి మార్కులు, సార్ నాకు 35+ మార్క్స్ రావాలి సార్ అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా మేము ఒక కోర్స్ని డిజైన్ చేసాం. ఫస్ట్ ఒకసారి సిలబస్ చూద్దాం, మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇటీవల తెలంగాణలో నిర్వహించినటువంటి కోర్టు ఉద్యోగాలలో మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మా దగ్గర కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సక్సెస్ఫుల్గా మేము మంచి మార్క్స్ సంపాదించాం సార్, త్వరలో మేము ఉద్యోగాలను కూడా సాధించబోతున్నాం అని చెప్పేసి మాకు పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. We are very happy to hear such wonderful good feedback every day. Morning లేవగానే సార్ నాకు మంచి మార్క్స్ వచ్చాయి సార్, నాకు 30 వచ్చాయి సార్, నాకు 20 వచ్చాయి సార్, 25 వచ్చాయి సార్, ఇంగ్లీష్ అసలు నాకు ఏది రాదు అనుకున్నాం కానీ ఇంగ్లీష్లోనే ఎక్కువ స్కోర్ చేయగలుగుతున్నాను సార్, నేను జాబ్ కన్ఫర్మ్ సార్ అని చెప్పి చెప్తున్నారు. అతి త్వరలో జాబ్ వాళ్ళు అపాయింట్మెంట్స్ అయిన తర్వాత we will let you know. So and దానికంటే ముందు సిలబస్ అనేది ఒకసారి మనం చూద్దాం. అయితే ఏ సిలబస్ అయినా గుర్తుంచుకోండి, ఇంగ్లీష్లో అందరూ చేసే పొరపాటు ఏంటి అని అంటే డైరెక్ట్గా ఒక కాన్సెప్ట్ని నేర్చుకుంటే మనకు ఒక 5 మార్కులు వస్తాయి, 2 మార్కులు వస్తాయి అనుకుంటారు. అలా కాకుండా మీరు కేవలం ఈ హైకోర్టు లేదా ఈ కోర్టు, జిల్లా కోర్టు ఉద్యోగాలనే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్ అయినా సరే, స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఎక్కడి నుంచి ప్రిపేర్ అవ్వాలి సార్ అంటే ముందుగా మీరు చేయాల్సినటువంటి ప్రిపరేషన్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి చేయాల్సి ఉంటుంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి చేయాల్సి ఉంటుంది. ఎందుకనంటే మీకు ఒక విషయం చెప్తాను నేను. AEIOU ఈ అచ్చులు ఉంటాయి కదా, AEIOU vowels అని అంటాం. ఈ శబ్దాలు లేకుండా ఇంగ్లీష్లో ఒక్క పదం కూడా లేదు. అలాగే ఒక వర్బ్ ఫామ్ లేకుండా, అంటే ఒక వర్బ్ లేకుండా ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ కూడా ఉండదు. మరి అంతటి కీలకమైనటువంటి వర్బ్స్ని, ఆ తర్వాత ఇంపార్టెన్స్ అయినటువంటి వొకాబులరీని మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఇంగ్లీష్లో అప్పుడు మనం పర్ఫెక్ట్గా అవుతాం. సో గుర్తుంచుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి నేర్చుకోండి. మీ సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో క్లియర్గా noun, pronoun, verb, adverb, adjective, Prepositions, conjunctions and interjections. So ఇవి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేయండి కావాలంటే సిలబస్ని కూడా. అయితే గత ప్రశ్నాపత్రాన్ని గమనించినట్టయితే లేదా ఇటీవల తెలంగాణలో నిర్వహించినటువంటి కోర్టు ఎగ్జామ్లోని పేపర్స్ని కండక్ట్ చేసి ఒకసారి రివిజన్ చేసినట్టయితే, ఒకసారి చూసినట్టయితే ఏమవుతుందంటే ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్నల్ని డిఫరెంట్గా అడగడం జరిగింది. అంటే రెగ్యులర్గా అడిగేటటువంటి మూస పద్ధతిలో ప్రశ్నల్ని కాకుండా వీటిని కొంచెం ఎగ్జామ్ అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో, ఈ ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో తన ప్రీవియస్ నాలెడ్జ్ని at the same time analytical ఎబిలిటీని కూడా టెస్ట్ చేసే విధంగా కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఎక్కువగా కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అనే కాన్సెప్ట్ నుంచి ఇవ్వడం జరిగింది. ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ని మీరు తెలుసుకోవాలంటే ముఖ్యంగా సబ్జెక్ట్, వర్బ్, రూల్ అగ్రిమెంట్ తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా ఇక్కడ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేయాల్సింది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కూడా ముఖ్యంగా నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, అండ్ వర్బ్ అంటే ఏంటి, అడ్జెక్టివ్ అంటే ఏంటి, ఆ తర్వాత అడ్వర్బ్ అంటే ఏంటి, అండ్ ఇక్కడ ప్రిపోజిషన్, కంజంక్షన్స్కి స్పెషల్గా మనం ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక చివరిది ఇంటర్జెక్షన్. ఇది బహుశా రాకపోవచ్చు, ఎందుకంటే ఇంత ఈజీ కాన్సెప్ట్ నుంచి మీకు ప్రశ్నలు అడిగే అవకాశం ఉండదు కాబట్టి ఇంటర్జెక్షన్స్ అనేది చివరిది. సో 8 పార్ట్స్ ఆఫ్ స్పీచ్లలో అత్యంత కీలకమైనటువంటి కాన్సెప్ట్స్, ఎక్కువగా ప్రశ్నలు అడిగే కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఈ ప్రిపోజిషన్స్, కంజంక్షన్స్ నుంచి ఎక్కువగా మీకు ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంది. ఇక రెండవది ఏంటి అంటే మీరు తెలుసుకోవాల్సింది చెప్తున్నాను సిలబస్లో. సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రిడికేట్ అంటే ఏంటి, ఫ్రేజ్ అంటే ఏంటి, క్లాస్ అంటే ఏంటి, జస్ట్ మీరు తెలుసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే ఏవే ఉంటాయి, ఆర్టికల్స్ మీ సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఏ అండ్ the అని. డిఫైనట్ ఆర్టికల్ అండ్ ఇండిఫైనట్ ఆర్టికల్స్కి సంబంధించి ప్రశ్నలు ఖచ్చితంగా వీటి మీద ఉండబోతున్నాయి కాబట్టి ఆర్టికల్స్ అనే కాన్సెప్ట్ని కూడా నేర్చుకోండి. మేము మీకు ఆర్టికల్స్ అనే కాన్సెప్ట్ని ఈజీగా గుర్తుంచుకునేందుకు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో దేని ముందు ఆర్టికల్ ఉపయోగించాలి, దేని ముందు ఉపయోగించకూడదు, ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్ని కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకునేలాగా కొన్ని ట్రిక్స్ని మన వీడియో క్లాస్లో చెప్తాం. ఇక ఈ noun, pronoun, verb, adverb, adjective, interjection, preposition, కంజంక్షన్స్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకునేందుకు ప్రతి తెలుగు ప్రాంత అభ్యర్థి కూడా, ప్రతి తెలుగు మీడియం అభ్యర్థి కూడా అత్యంత ఈజీగా సులభంగా గుర్తుపెట్టుకునేందుకు మేము రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో, మీకు ఆటపాటలతో అండ్ కొన్ని సినిమాటిక్ ఎగ్జాంపుల్స్తో అండ్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో ప్రిపోజిషన్ ఆఫ్ ప్లేస్ అనేటటువంటి కాన్సెప్ట్ని మేము ఒక బాల్ అండ్ ఒక చిన్న బాక్స్ ద్వారానే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. దీనికి చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి మాకు. అంటే మా ఇంటెన్షన్ అంతా కూడా ఒకటే, ఇంగ్లీష్ రాకపోవడం వల్ల ఏ ఒక్క తెలుగు ప్రాంత అభ్యర్థి కూడా మంచి ఉద్యోగ అవకాశాల్ని కోల్పోకూడదు. ఆ ఉద్దేశంతోనే మేము ఈ కోర్స్ని చాలా ఈజీగా మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలాగా, మీరు కూడా ఇంగ్లీష్లో మంచి మార్కులు సాధించేలాగా ఈ కోర్సుని డిజైన్ చేశాం. అండ్ ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఈ కోర్స్ని మేజర్గా మేము ఎవరిని ఫోకస్ చేసుకొని చేస్తున్నాం సార్ అంటే, గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, ఇంగ్లీష్ అంటే భయం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఇంగ్లీష్లో మంచి మార్కులు వచ్చే విధంగా, అలాగే ప్రతి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే ప్రశ్న ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుందనేది అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనము క్వశ్చన్ ట్యాగ్స్, ఆ తర్వాత టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి. ఇక్కడ ఉన్నటువంటి టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే ఇవి 4 రకాలు ఉంటాయి. ఇవి ఏంటి సార్ అంటే మనకు డిక్లరేటివ్, అసర్టివ్ అని, ఆ తర్వాత interrogative sentence, imperative sentences and exclamatory sentence అని, అవి 4 ఉంటాయి, అవి చేసే పనులను బట్టి. బట్ ఇక్కడ ఉన్నటువంటి ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే ఏంటి అని అంటే ఇవి క్లాజ్ని బేస్ చేసుకుని వస్తాయి. క్లాజ్ని బేస్ చేసుకుని అంటే సింపుల్, కంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్ అని ఉంటాయి. ఇవి కొంచెం మనం డెప్త్గా క్లాసెస్ చెప్పుకున్నట్టు చెప్పాం. బట్ ఇక్కడ ఈ సింపుల్, కంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్ అనేది మీకు లేదు, సిలబస్లో లేదు, మీకు అక్కర్లేదు కూడా ఇది. నెక్స్ట్ మనకున్నటువంటి సిలబస్లో టెన్సెస్. టెన్సెస్ ఒక్కటి మీరు నేర్చుకుంటే సగం ఇంగ్లీష్ నేర్చుకున్నట్టే. ఎందుకు ఈ మాట అంటే ఇప్పుడు మనం హ్యూమన్ బాడీ మొత్తం, మానవ శరీరానికి మొత్తానికి హార్ట్ ఎంత ఇంపార్టెంటో, ఈ గుండె ఎంత ఇంపార్టెంటో, ఈ ఇంగ్లీష్ గ్రామర్కి ఒక టెన్సెస్ అనే కాన్సెప్ట్ అంత ఇంపార్టెంట్. ఈ టెన్సెస్ని కూడా మేము ఏం చేసాం సార్ అంటే 12 సబ్ టెన్సెస్ని అంటే ప్రజెంట్ టెన్స్లో 4, పాస్ట్ టెన్స్లో 4, ఫ్యూచర్ టెన్స్లో 4 సబ్ టెన్సెస్ని అవి కూడా ఎలా నేర్పించాం సార్ అంటే కేవలం కాంపిటేటివ్ పర్పస్లోనే కాదు, మీరు రియల్ లైఫ్లో కూడా రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఎవ్వరి ముందు కూడా ఇంగ్లీష్లో మాట్లాడకుండా తడబడకుండా మాట్లాడే విధంగా, తప్పులు లేకుండా రాసే విధంగా, డ్రాఫ్టింగ్ కూడా ఉపయోగపడే విధంగా మేము ఇక్కడ ది బెస్ట్గా ఎగ్జాంపుల్స్తో ఇచ్చాం. ప్లస్ దీంతో పాటు మేము ఏం చేసాం సార్ అంటే మా వీడియో పాఠాలతో పాటు ప్రతి వీడియోని మళ్ళీ మీరు చూస్తున్నప్పుడు, వీడియో చూస్తున్న ప్రతిసారి కూడా ఇలా పాజ్ చేసి అక్కడ ఉన్న నోట్స్ రాసుకునేందుకు మీకు ఇబ్బంది పడకుండా వీడియో క్లాస్లో ఉన్నటువంటి నోట్స్ని మళ్ళీ సపరేట్గా పీడిఎఫ్స్ అని చెప్పేసి కంప్లీట్ ఒక పీడిఎఫ్ మెటీరియల్ని కూడా మేము ఇచ్చాం. అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి పీడిఎఫ్స్ని మేము ఇచ్చాం. చాలా చాలా మాకు ఏపీ తెలంగాణలోని రెండు మిత్రులు కూడా, అంటే ముఖ్యంగా చాలామంది అభ్యర్థులు కూడా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఈజీగా అర్థమయ్యే విధంగా తెలుగులో మరియు ఇంగ్లీష్లో బైలింగ్వల్ మెథడ్లో మెటీరియల్ని తయారు చేసి అక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఆ మెటీరియల్ని ఉపయోగించుకున్న చాలామంది మాకు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా ఒకసారి మెటీరియల్ని చూడొచ్చు. అండ్ డెమో లెసన్స్ కొన్ని ఉన్నాయి, ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని కూడా చూడొచ్చు. Next active and passive voice, direct indirect speech. And ఈ active and passive voice, direct indirect speech అనే కాన్సెప్ట్లు ఇప్పుడే కాదు, అంటే మీరు కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్గానే కాదు, రేపు జాబ్ వచ్చిన తర్వాత కూడా మీరు డ్రాఫ్టింగ్కి ఇవన్నీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇప్పుడు మీకున్న సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే సిననిమ్స్ అండ్ యాంటోనిమ్స్. సిననిమ్స్ అంటే ఏంటి సార్ అంటే, సిననిమ్స్ అంటే పర్యాయ పదాలు, ఈక్వల్ మీనింగ్ వర్డ్స్ లేదా పర్యాయ పదాలు, సిమిలర్ మీనింగ్ వర్డ్స్ అంటాం. ఇక యాంటనిమ్స్ అంటే ఏంటి సార్ అంటే వ్యతిరేక పదాలు. ఇవి కూడా మేము ఏం చేస్తామంటే రెగ్యులర్గా అన్ని రకాల పోటీ పరీక్షల్లో అడిగేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటివి సినోనిమ్స్, యాంటనిమ్స్ని పీడిఎఫ్స్ రూపంలో మీకు అందించాం. ఒకసారి ఆ పీడిఎఫ్స్ని చదవండి. అవి రెగ్యులర్గా గత ఒక 4 సంవత్సరాల నుంచి అడుగుతున్నటువంటి వాటిని కంప్లీట్గా ది బెస్ట్గా క్యూరేట్ చేసి ఒక పీడిఎఫ్ రూపంలో అందించాం. వీడియో ఉంటుంది ప్లస్ పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. సో అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి మన యాప్లో. స్పెల్లింగ్ రూల్స్ని ఎంత ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందంటే మొత్తం ఒక 16 రూల్స్ని ఈజీగా మీరు లైఫ్లో గుర్తుపెట్టుకునేటప్పుడు, అంటే కేవలం కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్గా ఇక్కడ మాత్రమే కాకుండా రేపు జాబ్ వచ్చిన తర్వాత కూడా మీకు ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో స్పెల్లింగ్ రూల్స్ని క్లియర్గా చెప్పడం జరిగింది. ఎగ్జామ్లో మీకు క్వశ్చన్ని చూడగానే ఇది ఈ స్పెల్లింగ్ రూల్ ప్రకారము ఇక్కడ మిస్టేక్ ఉంది, ఈ వర్డ్ ఈ లెటర్ ఇక్కడ రాకూడదు, ఇలా రావాలి అనేది మీరు ఈజీగా ఐడెంటిఫై చేసేలాగా స్పెల్లింగ్ రూల్స్ వీడియోను కూడా మేము క్లాసులలో మీకు యాడ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా స్పెల్లింగ్స్ are misspelled words అని ఉంది. ఇదే కాన్సెప్ట్ని ఈ వీడియోలో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. Next homophones, homonyms and homographs. మీకు ఇచ్చినటువంటి సిలబస్లో ఇది లేదు, కాకపోతే అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు మేము పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాం, ఒకసారి చూడండి. Next idioms and phrases. Idiomatic expressions అనేవి చాలా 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 ఇంపార్టెంట్. అతి ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడుగుతున్నటువంటి ప్రశ్నలలో మొన్న తెలంగాణలో నిర్వహించిన కోర్టు ఉద్యోగాలలో కూడా ఈ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ మీద చాలా ప్రశ్నలు వచ్చాయి, మేమేం చేస్తున్నాం సార్ అంటే ఒక 100 అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటివి గత 3 సంవత్సరాలుగా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి స్టేట్ అండ్ సెంట్రల్ ఎగ్జామ్స్లో అడుగుతున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి 100+ ఇంపార్టెంట్ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ అండ్ ఫ్రేజెస్ని మీకు పీడిఎఫ్ రూపంలో ఇచ్చాం. అండ్ కొన్నిటిని మేము వీడియో రూపంలో కూడా, అంటే వీడియో క్లాస్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవి క్లియర్గా ఉన్నాయి, మన యాప్లో ఉన్నాయి చూడండి. కేవలం కోర్టు ఉద్యోగాలే కాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో, ఇటీవల నిర్వహించినటువంటి రైల్వే ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో ఈ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ నుంచి చాలా ప్రశ్నలు వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా మీకు కోర్టు ఉద్యోగాలలో ఖచ్చితంగా వస్తాయి. ఈ వీటిని ఇంకా ఈజీగా గుర్తుంచుకునేందుకు ఏం చేసామంటే సినిమాటిక్ ఎగ్జాంపుల్స్ చెప్తాం. రియల్ లైఫ్లో ఈ సందర్భాలను ఎలా ఉపయోగిస్తామని. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బీట్ అరౌండ్ the bush అనేటటువంటి ఒక ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్ ఉంది. బీట్ అరౌండ్ the bush అని, beat around the bush. Beat around the bush అంటే అర్థం ఏంటి అని అంటే ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టకుండా మిగతా వాటి మీద కొట్టడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బీట్ అరౌండ్ the bush అంటే ఏంటి అని అంటే తెలుగులో మనకు ఒక సామెత ఉంది, చల్లకొచ్చి ముంత దాచినట్టు అని. అంటే మనం ఏదైతే విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చామో, లేదా ఏదైతే విషయాన్ని అడగడానికి వచ్చామో, లేదా ఏదైతే హెల్ప్ అడగడానికి వచ్చామో అది అడగకుండా మిగతా విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. దీన్నే బీట్ అరౌండ్ the bush అనేటటువంటి ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్తో చెప్తాం. ఇక్కడ మేము ఎలా చెప్పామనంటే మీకు ఒక తెలుగులో సాంగ్ కూడా ఉంది, ఆట కవ్వాలా పాట కవ్వాలా అని అందులో ఒక లిరిక్ కూడా ఉంది, చల్లకొచ్చి ముంత దాస్తే లాభం లేదే అని. సో ఆ సాంగ్ని రెఫరెన్స్గా చెప్తూ కూడా మళ్ళీ మీకు ఇక్కడ బీట్ అరౌండ్ the bush అనేది లైఫ్ లాంగ్ ఇక మీరు ఎప్పుడు మర్చిపోకూడదనే ఉద్దేశంతో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఒక 100 ఇంపార్టెంట్ 100+ ఇంపార్టెంట్ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ని మనకు పీడిఎఫ్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ప్లస్ మీకు మళ్ళీ క్వశ్చన్స్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మన యాప్లో ఉన్నటువంటి కంటెంట్ని చూడండి, పీడిఎఫ్స్ని చూడండి. ఖచ్చితంగా మీరు you love them, you love them. I mark my words. మీరు ఒక్కసారి చూసిన తర్వాత ఖచ్చితంగా అంటారు, సార్ the బెస్ట్గా ఉన్నాయి సార్, ష్యూర్ మీరు చెప్పినట్టుగానే ఉన్నాయి, మేము ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, ఈసారి మంచి మార్కులు సాధిస్తామని మీరే మాకు కాల్ చేసి చెప్తారు. నెక్స్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది, వాటిని ఈజీగా ఎలా గుర్తించుకోవాలనేది ఇక్కడ మేము మన యాప్లో ఇవ్వడం జరిగింది. కొన్ని ఎగ్జాంపుల్స్ని ఇచ్చాను అండ్ రీడింగ్ కాంప్రహెన్షన్ ప్రశ్నల్ని ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చో తెలుసాం. 5 మార్కులు సులభంగా వస్తాయి సార్, జస్ట్ పారాగ్రాఫ్ చదివి దాని కింద క్వశ్చన్స్ని ఆన్సర్ చేస్తే చాలు 5 మార్కులు. ఆన్సర్స్ వాడేస్తాడు కదా, జస్ట్ ఒక్క ఆన్సర్ని మనం సెలెక్ట్ చేసుకుంటే చాలు 5 మార్కులు. అవి ఎలా ఈజీగా సంపాదించవచ్చో ఈ వీడియోలో మేము క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ అని ఉంది. సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ లేదా సెంటెన్స్ ఫిల్లింగ్ అని ఉంటుంది మీకు. అంటే fill in the blanks, so సెంటెన్స్ని fill చేయాల్సి ఉంటుంది అందులో. అది కూడా అక్కడ మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మేము పీడిఎఫ్ రూపంలో ఇచ్చాము. Next sentence improvement and passage completion, ఈ రెండు కూడా సిమిలర్ కాన్సెప్ట్సే. నెక్స్ట్ ఇది కూడా సెంటెన్స్ కంప్లీషన్ ఉంది. అండ్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్, ఇది అత్యంత కీలకమైనటువంటి కాన్సెప్ట్. మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ప్రిపోజిషన్స్ అండ్ కంజంక్షన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామో, సినోనిమ్స్ యాంటోనిమ్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, ఇక్కడ ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు సార్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్కి ఎంత ఇంపార్టెంట్ అంటే, గుర్తుంచుకోండి, ఐ వచ్చినప్పుడు యామ్ వస్తుందా, ఈజ్ వస్తుందా, ఆర్ వస్తుందా అనే విషయం తెలియకపోతే గ్రామాటికల్గా మనకు తప్పు చేసినట్టే కదా. అందుకనే సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అని అంటాం. అంటే మనకు మొత్తంగా బీ ఫార్మ్స్ అని ఉంటాయి. బీ ఫార్మ్స్ అంటే ఈ హెల్పింగ్ వర్బ్స్, ఏం లేదు ఇందులో. సబ్జెక్ట్ అంటే ఏంటి, ఎవరైతే పని చేస్తుంటారో సెంటెన్స్లో ఎవరి గురించి అయితే మనం మాట్లాడతామో అదే సబ్జెక్ట్. ఇవి మనకు సింపుల్గా చెప్పాలంటే ఐ నేను, యు నీవు లేదా మీరు, వి మేము లేదా మనము, దే అంటే వారు, he she it, he అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది. ఈ ఏడింటిని సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అని అంటాం, వీటినే సబ్జెక్ట్స్ అని అంటాం. ఇవి కాకుండా సింగులర్ నౌన్స్, నేమ్స్ని ఉపయోగిస్తే సింగులర్ నౌన్ అంటాం, ఒకటి కంటే ఎక్కువ ఉంటే ప్లూరల్ నౌన్స్ అంటాం. ఇలా ఈ 9 రకాల సబ్జెక్ట్స్ని మనం సెంటెన్సెస్లో యూజ్ చేస్తాం. మరి ఐ వచ్చినప్పుడు present be forms, present be forms అంటే ఉండుట అనే స్థితిని తెలియజేస్తాయి. ప్రజెంట్ బీ ఫార్మ్స్ అంటే ఒకసారి చెప్తాను చూడండి. ప్రజెంట్ టెన్స్లో వాడితేనేమో మనకు బీ ఫార్మ్స్ అనేవి బి అంటే ఉండుట, ఉన్నాము అనే స్థితిని తెలిపేవి. యామ్ అని అంటున్నాం, యామ్, is, are అనేవి ప్రజెంట్ టెన్స్లో వాడితే, వాజ్, వర్ అనేవి పాస్ట్ టెన్స్లో మనం వాడతాం. యామ్ అంటే అర్థం ఏంటి అని అంటే ఉన్నాను, ఉన్నాను అని అర్థం. మరి ఈజ్ అంటే అర్థం ఏంటి సార్ అంటే ఉన్నాడు, ఉన్నది అని అర్థం వస్తుంది. మరి ఆర్ అంటే అర్థం ఏంటి సార్ అంటే ఉన్నావు, ఉన్నారు, ఉన్నాము అనే మీనింగ్ వస్తుంది. సో ఇది పాస్ట్లో ఉన్నాము, ఉన్నారు అనే మీనింగ్లో పాస్ట్లో మనం చెప్తాం అనమాట. సో ఇవి బీ ఫార్మ్స్ అని చెప్తాం. మరి do forms అంటే ఏముంటాయి సార్ అంటే, మరి ఇక్కడ ఆమ్ is ఆర్ని దేనికి దేనికి ఉపయోగించాలి సార్, వాజ్ వర్ని దేనికి దేనికి ఉపయోగించాలి సార్, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకునేందుకు నేను ఏం చేస్తానంటే సింపుల్ టిప్స్ చెప్పాము మీకు. సింపుల్ టిప్స్ చెప్పాము. ఐ వచ్చినప్పుడు ఎలా ఉపయోగించాలి, he, she, it singular nouns ఉంటే ఈజ్ రావాలి, ఐ వచ్చినప్పుడు యామ్ రావాలి, ఆ తర్వాత you, we, they plural nouns ఉంటే మనకు ఆర్ రావాలి అని. పాస్ట్ టెన్స్లో కూడా సేమ్, I వస్తే వజ్ వస్తుంది, he, she, it వస్తే వజ్ వస్తుంది, you, we, they ఆ తర్వాత ప్లూరల్ నౌన్స్ ఉన్నప్పుడు మనకి ఏమొస్తుంది, వర్ అనేది వస్తుందని. ఇవి బీ ఫార్మ్స్ అని. Do forms అంటే do, does, did అని. Have forms అంటే have, has, had అని. ఇక మోడల్ వర్బ్స్ అంటే shall, will, sorry shall, should, will, would, can, could, may, might, need to, use to, ought to, dare to, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా ఈజీగా మీరు గుర్తుపెట్టుకుంటారు. ఒక్కసారి ఈ క్లాసెస్ని విన్నారంటే ఇక మీరు జీవితంలో మర్చిపోలేరు. కేవలం ఈ కోర్ట్ ఎగ్జామ్సే కాదు, జీవితంలో మీరు వేరే ఏ ఇతర పోటీ పరీక్షకు ప్రిపేర్ అయినా సరే వీటిని చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక క్లోజ్ టెస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా క్లాస్ చెప్పడం జరిగింది. అండ్ మీకు పీడిఎఫ్ ఒకటి ఇది పెండింగ్ ఉంది, అది త్వరలో మీకు ఇది పీడిఎఫ్ని అండ్ క్వశ్చన్స్ని కూడా మీకు అందిస్తున్నాం. అయితే చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్లో పదాలను ఎలా నేర్చుకోవాలి సార్, అండ్ అలాగే ఈ సినోనిమ్స్ యాంటోనిమ్స్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి సార్, ఎందుకంటే ఈ పోటీ పరీక్షల్లో చాలా వరకు ఇప్పుడు మీకు ఇచ్చిన సిలబస్లో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది సినోనిమ్స్ని యాంటోనిమ్స్ని ఎలా నేర్చుకోవాలి అని. అయితే ఫస్ట్ వొకాబులరీ అని ఎలా నేర్చుకోవాలనేది ఒక స్టాండర్డ్ ఫార్మాట్ ఉంది. ఇలా గనక మీరు వొకాబులరీ నేర్చుకుంటే, ఇక్కడ మేము చెప్పేటటువంటి ఈ మెథడ్లో మీరు వొకాబులరీ నేర్చుకుంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు, ది బెస్ట్గా రాయగలుగుతారు. పోటీ పరీక్షల్లో కూడా అది స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఇప్పుడు మనకు ఉన్నటువంటి హైకోర్టు ఎగ్జామ్స్ కానీ ఏవైనా సరే వీటన్నింటిలో కూడా మీరు మంచి వొకాబులరీని అంటే మంచి మార్క్స్ని సంపాదించగలుగుతారు. ఏదైనా ఒక పదాన్ని ఎలా నేర్చుకోవాలి సార్ అంటే మనకు ఒక 100 రోజులు అనుకుందాం టార్గెట్, మనకున్నటువంటి ప్రిపరేషన్ టైం 100 రోజులు అనుకుంటే ఈ 100 రోజుల నుంచి డైలీ మీరు ఒక 5 కొత్త పదాలు నేర్చుకోవాలి, 5 న్యూ వర్డ్స్ నేర్చుకోవాలి. ఈ 5 న్యూ వర్డ్స్ కూడా ఎలా నేర్చుకోవాలి సార్ అంటే ఫస్ట్ ఒక పదాన్ని తీసుకున్నప్పుడు దాని స్పెల్లింగ్ని గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక వర్డ్ తీసుకుంటే దాని స్పెల్లింగ్ని అలాగే ప్రొనౌన్సియేషన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రొనౌన్సియేషన్ని గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక పదాన్ని మనం తీసుకున్నప్పుడు దాని స్పెల్లింగ్ గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత ఆ పదాన్ని ఎలా పలుకుతున్నామో ప్రొనౌన్సియేషన్ గుర్తుపెట్టుకోవాలి, ఆ తర్వాత ఆ పదం యొక్క మీనింగ్ని గుర్తుపెట్టుకోండి తెలుగులో అండ్ ఇంగ్లీష్లో. ఆ పదం యొక్క మీనింగ్ని తెలుగులో అండ్ ఇంగ్లీష్లో గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఇమీడియట్గా ఆ పదాన్ని ఎగ్జాంపుల్స్ లాగా రాయాలి. ఏవైనా ఒక 2 ఎగ్జాంపుల్స్ గుర్తుంచుకోండి, 2 ఎగ్జాంపుల్స్ సరిపోతాయి. ఏదైనా ఒక పదం మనం కొత్తగా నేర్చుకున్నప్పుడు దాన్ని ఉపయోగించి ఇన్స్టెంట్గా మనం 2 ఎగ్జాంపుల్స్ని రాయాల్సి ఉంటుంది. ఇక నాలుగోది ఏంటి సార్ అంటే ఆ పదం యొక్క సినోనిమ్స్. సినోనిమ్స్ అంటే ఏంటి సార్ అంటే పర్యాయ పదాలు అంటాం. ఇవి ఒక 2 పదాలు నేర్చుకుంటే సరిపోతుంది. ఇక ఆ పదం యొక్క యాంటోనిమ్స్. యాంటోనిమ్స్ అంటే ఏంటి సార్ అంటే వ్యతిరేక పదాలు లేదా ఆపోజిట్ వర్డ్స్ అంటాం. సో ఇలా మీరు ప్రతిరోజు ఒక పదాన్ని తీసుకుంటే దాని స్పెల్లింగ్, ప్రొనౌన్సియేషన్ గుర్తుపెట్టుకోవాలి, మీనింగ్ తెలుసుకోవాలి. దాని తర్వాత ఆ పదాన్ని ఉపయోగించుకుని ఎగ్జాంపుల్స్ని రాయండి. వీలైతే ఆ పదానికి సంబంధించిన రెండు సినానిమ్స్, ఏవైనా రెండు సినానిమ్స్ అంటే ఈక్వల్ మీనింగ్ వర్డ్స్, పర్యాయ పదాలని నేర్చుకోండి. అండ్ యాంటనిమ్స్ అంటే వ్యతిరేక పదాలని నేర్చుకోండి. ఇలా డైలీ కనుక మీరు ఈ 5 పదాలు నేర్చుకున్నట్లయితే కేవలం 100 రోజుల్లో పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించడం కాదు, ఏకంగా మీరు బుక్ కూడా రాసేంత గ్లాజరీని మీరు సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. మరి మన కోర్సులో ఏ విధంగా నేర్పిస్తున్నారు సార్? ఇప్పుడు మన ఈ కోర్సులో ఎన్ని రకాలుగా మార్క్స్ మేము మంచి సంపాదించేలాగా అంటే ఇప్పుడు మీకున్నటువంటి 40 మార్కులకు గాను, ఇందాకే చెప్పుకున్నాం మనం, 40 మార్కులకు గాను 35+ మీరు సంపాదించగలుగుతారు. మార్క్ my words, మీరు ఖచ్చితంగా సంపాదించగలుగుతారు. ఎందుకంటే అంత మంచి వీడియో క్లాసెస్ని, కంటెంట్ని, పీడిఎఫ్స్ని మీకు మేము అందిస్తున్నాం. అండ్ కొన్ని మోడల్ క్వశ్చన్స్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ మోడల్ క్వశ్చన్స్ కూడా, మోడల్ క్వశ్చన్ పేపర్స్ని కూడా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి పీడిఎఫ్స్ని, ఇంకా మంచి మోడల్ క్వశ్చన్ పేపర్స్ని, టాపిక్ వైజ్ క్వశ్చన్ పేపర్స్ని విత్ ఆన్సర్ అనాలిసిస్తో, అంటే మీకు ఇచ్చేటటువంటి ఆన్సర్ ఎందుకు కరెక్ట్ అవుతుంది దాని ఎక్స్ప్లెనేషన్తో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వాలని చెప్పేసి మీకు ఇంకా మీరు ఏ విధమైనటువంటి పోటీ పరీక్ష ప్రిపేర్ అయినా ఇంగ్లీష్లో మీకు మంచి మార్కులు రావాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే మేము the best కంటెంట్ని ఇస్తున్నాం. ఇప్పుడే మనంతా కూడా అంటే ఎవరైతే అభ్యర్థులు ఈ కోర్టు జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఇప్పుడే Vashista 360 యాప్ని గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కింద మనకు యాప్ ఓపెన్ చేసినప్పుడు క్లియర్గా హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల అని ఉంటుంది. హైకోర్టు మరియు జిల్లా కోర్టుల జనరల్ ఇంగ్లీష్ కోర్స్ అని ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ కోర్స్ అని ఉంటుంది. ఇప్పుడే ఈ కోర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే మీకు అత్యంత తక్కువ ధరకే ఇస్తున్నాం. మిగతా వాళ్ళంతా కూడా 1000 రూపాయలు, 1500 పెడుతుంటే జస్ట్ మేము కేవలం మీకు అత్యంత తక్కువ ధరకే ఇస్తున్నాం. ఇది 99తో స్టార్ట్ అవుతుంది. జస్ట్ 99 రూపీస్కే స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకొని, Vashista 360 యాప్ని డౌన్లోడ్ చేసుకొని హైకోర్టు మరియు జిల్లా కోర్టుల జనరల్ ఇంగ్లీష్ కోర్స్ ఏదైతే మనం ఇవ్వడం జరిగిందో, classes, video classes and PDFs and questions ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిపేర్ అయ్యి మీరు కలలుగన్న ఉద్యోగాన్ని మీరు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఆఫర్, ఈ 99 రూపీస్ ఆఫర్ అనేది ఇది మన కోర్స్ ప్రైజెస్ 99 రూపీస్ స్టార్ట్ అవుతాయి. మ్యాక్సిమం 299 వరకు మాత్రమే ఉంటుంది. సో మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు యాప్లో ఫస్ట్ డెమో వీడియోస్ని చూడండి. డెమో వీడియోస్ని చూసి నచ్చిన తర్వాతనే ఫస్ట్ చూడండి, నచ్చితేనే మన కోర్సులో జాయిన్ అవ్వండి. ఒకసారి నచ్చిందంటే దయచేసి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే the best content దొరకడమే మనకు బయట మార్కెట్లో మంచి కంటెంట్ దొరకడమే చాలా కష్టమైనటువంటి పని. అటువంటప్పుడు మీకు the best అనిపించినప్పుడు ఇంకా 10 మందికి షేర్ చేయండి. మీరు మాకు చేసే హెల్ప్ ఒకే ఒకటి, మీరు నేర్చుకున్న తర్వాత, మీరు జాబ్ సాధించిన తర్వాత కొన్ని వందల వేల లక్షల మందికి మీరు ఇన్స్పిరేషన్ అవుతారు.
కొన్ని వందల వేల లక్షల మందికి ఇన్స్పిరేషన్ అవుతారు, గుర్తుంచుకోండి. మరి అలాంటి ఇన్స్పిరేషనల్ పర్సన్ ఎక్కడ చదివారు అని అంటే ఇలా ఈ కోర్సు ద్వారా నేర్చుకున్నామని చెప్పడం మాకు ఇంకా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. So we request you all Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో జాయిన్ అయ్యి, అండ్ చాలా తక్కువ టైం ఉంది ప్రిపరేషన్కి కూడా, మీరు కలలుగన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మీ రాఘవేంద్ర. మన క్లాస్లో కలుద్దాం. అండ్ ఇప్పుడే Vashista 360 app download చేసుకోండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా క్వెరీస్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ Raghavendra. Thank you so much. మనం మన క్లాస్లో కలుద్దాం. Thank you.